యోగ సాధకులందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలు. మనమంతా ఆత్మస్వరూపులం. ఆత్మ అనే జ్ఞానం మనలో ఉండాలి. ప్రతి హైందవుడు ఆత్మస్వరూపుడు. మతం అని మనం చెప్పుకుంటాం. హిందూ మతం, హిందూ అంటే సింధు నది తీరంలో ఉన్నందువల్ల సింధువులని సింధువులు హిందువులుగా మారాం. మనం దైవాన్ని ఆరాధిస్తూ దైవ జ్ఞానాన్ని తెలుసుకోవడాన్ని ఆ సిద్ధాంతాలన్నింటినీ క్రోడీకరించి రూపకల్పన చేసి ఏర్పరచుకున్న తర్వాత అనేక మంది ఋషులు అందరూ కలిసి హిందూ మతం, మతం అంటే ఏమి? మన అభిమతం. అభిమతం అంటే మనలో ఉన్నటువంటి జ్ఞానాన్ని తెలుసుకునే విధానం, దాని అభిమతము అంటారు. కొన్ని సందర్భాల్లో సైతం పామరులు సైతం వాడతారు. నీ అభిమతం ఏమి? ఏదో ఒక విషయం మీద చర్చ వస్తుంది, నలుగురు నాలుగు విధాలు చర్చిస్తూ ఉంటారు. ఈ నాలుగు విధాలుగా వేరువేరుగా ఉంటాయి. అలాంటప్పుడు అక్కడ ఒక నాయకుడు కూర్చున్న వ్యక్తి కూర్చొని ఉన్న వ్యక్తి ఏమడుగుతాడంటే, నీ అభిమతమేమి, నీ అభిమతమే. అభిమతము, అభిమతము, అభి అంటే అందమైన, సౌందర్యమైన, మతము అంటే జ్ఞానము. ఏదైతే సౌందర్య జ్ఞానానికి సౌందర్యం అతికించబడుతుందో, సౌందర్యానికి జ్ఞానం అతికించబడుతుందో, అంటే సౌందర్యమే జ్ఞానం, జ్ఞానమే సౌందర్యం, సర్వ సౌందర్యం. ఇంకా అందుకంటే వేరే సౌందర్యం ఏది లేదు. మన యవ్వనంలో పురుషులను చూసి స్త్రీలు మోహిస్తారు, స్త్రీలను చూసి పురుషులు మోహిస్తారు. ఎందుకు? వారికి సౌందర్యం అనేది అక్కడ కనబడుతుంది యవ్వనంలోనే, మిగతా తర్వాత ఏం కనపడదు, మాత్రమే కావాలి. కనుక సౌందర్యము అనే దానికి అర్థం దాన్ని ఎంత మాత్రం మనం వర్ణించలేం. కవులు వీళ్ళందరూ కూడా స్త్రీల సౌందర్యాన్ని వర్ణిస్తూ ఉంటారు. ఎందుకంటే స్త్రీలు వ్యామోహం చెందించేటటువంటి ఇల్లాలుని భర్త భార్య సౌందర్యాన్ని ఆస్వాదించవచ్చు, భార్య సౌందర్యాన్ని భర్త ఆస్వాద ఆస్వాదించవచ్చు, తప్పు లేదు. మరి పరస్త్రీలు తల్లితో సమానం కదా, వాళ్ళ సౌందర్యాన్ని మనం ఎలా వర్ణించగలం? వర్ణించకూడదు కదా. అంతే, ఇద్దరిలో ఉన్నది ఒకే ఆత్మ. ఇది అందరూ గ్రహించాలి. స్త్రీలో ఉన్నది ఆత్మే, నీలో ఉన్నది ఆత్మే, పురుషుల్లో ఉన్నది ఆత్మే, రెండు ఆత్మలే. కాకపోతే స్త్రీలకు ప్రకృతి ఒక ఒక వరప్రసాదం ఇచ్చింది, పిల్లల్ని కానీ సంతానాన్ని అభివృద్ధి చేసి ఆ ఆనందాన్ని పంచుకోవడానికి, పురుషుడు దానికి కారణం అవడం. ఈ రెండు బాధ్యతలు ఒకరికొకరికి సమానంగానే ఉంది. కానీ దీన్ని ఎలా అనుసరిస్తారు అంటే, స్త్రీలను ఒక స్త్రీలను దేవతలు అనుకుంటారు అనేక మంది. స్త్రీలను దేవతగా పూజ, ఏ స్త్రీ అయినా పర స్త్రీలను మహోన్నతులు ఎంతోమంది ఉన్నారు మన పుణ్యమూర్తులు.
వాళ్ళ గురించి తెలుసుకోరు. కనుక స్త్రీలు మహాతల్లులు అందరూ కూడా ఆ యొక్క స్త్రీ లక్షణాలను, స్త్రీలు అన్నటువంటి వారికి ఉన్నటువంటి సకల గుణాలను ఆచరిస్తూ ఉంటే ఈ పురుషుల ఆధిక్యత అనేది తగ్గవచ్చు. అంటే ఆధిక్యత అంటే ఎవరికి? దుర్మార్గులకు, దుష్టులకు. సాత్వికులకు అలాంటిది ఉండదు. సాత్వికులు ఉండేటువంటి పురుషులు అందరూ కూడా అలా ఆలోచించరు. సాత్వికులైన పురుషులు తల్లులతో సమానంగానే భావిస్తారు. తమకంటే చిన్నవారిని బిడ్డలతో సమానంగా భావిస్తారు. తమ వయసుకు వారిని సోదరి సోదరిమణులుగా ఆహ్వానిస్తారు. తమ కంటే ఎక్కువైన వారిని తల్లులుగా భావిస్తారు. ఒక వ్యక్తికి పంచమహాతల్లులు అనేది మన ధర్మశాస్త్రం. మానవుడికి పంచమహాతల్లులు, అదేవిధంగా స్త్రీలకు కూడా. ఎవరు ఆ తల్లులు అంటే పరిపాలిస్తున్నటువంటి రాజు భార్య తల్లి. అంటే దేశ పరిపాలకుడు, దేశ సంరక్షకుడు అయిన అతని భార్య తల్లితో సమానం. ఆమె సౌందర్యంగా ఉందని చూసి వ్యామోహిస్తే ఆమె రాణి కాబట్టి సర్వాభరణాలు ధరించి ఉంటుంది. ఏ పురుషుడు తల్లిలో భావించాలి. తరువాత అన్న భార్య, తోబుట్టినటువంటి సోదరుడు పెద్దవాడు వాడి భార్యను తల్లిగా భావించాలి అని శాస్త్రం చెబుతుంది. తర్వాత మిత్రుడు, స్నేహితుడు, స్నేహితుని భార్య కూడా తల్లితో సమానమే. కన్న తల్లి. ఆ తర్వాత మన భూమాత, భూమి కూడా తల్లి, సహనానికి మానిక. ఇలా ఐదు మంది తల్లులను మనసులో ఉంచుకుంటే పురుషుడు ఎటువంటి పరిస్థితుల్లో వ్యామోహానికి లోను కాడు. అటువంటి వాళ్ళు మాత్రమే నిర్వికల్ప సమాధికి అర్హులు. అంటే నీలో ఉన్న ఆరు శత్రువులను చంపినప్పుడు మాత్రమే నీవు సమా యోగ స్థితిలోకి అడుగు పెడతావు. మళ్ళీ మళ్ళీ రాకూడదు ఆ సంస్కారాలు. అవి ఏదైనా చూసినప్పుడు మళ్ళీ వెంటనే పరిగెత్తుకుంటూ వస్తాయి. ఇది బుర్ర కదా, ఎక్కడో నిక్షిప్తమై ఉంటాయి, మళ్ళీ బయటకు వచ్చేస్తాయి అన్నీ. కనుక తల్లులు తల్లిగానే భావించాలి, కన్న తల్లితో సమానంగా అందరినీ చూడాలి. పరస్త్రీలను తల్లితో సమానంగా భావించేటటువంటి పరధర్మశాస్త్రము మన హైందవ సనాతన ధర్మం. ఆ భావన ప్రతి ఒక్కరిలో ఉంటే భారతదేశం మించినటువంటి సంపద కలిగిన దేశం ఇంకేదీ లేదు. సర్వ సంపదలు దేశానికి తరలి వచ్చేస్తాయి. అందరూ అలా జీవించాలని కోరుకుంటూ తప్పులుంటే క్షమించాలి. ఓం నమో నారాయణాయ. సర్వే జనా సుఖినో భవంతు.